మళ్ళీ మాకు ట్విన్స్ పుట్టబోతున్నారు. వీళ్ళకి ముందే తెలుసు ఆ విషయం, నాకు కూడా తెలుసు ట్విన్స్ అని. వీళ్ళకి తెలిసినా కూడా నాకు వారము మరి హాస్పిటల్కి వచ్చిన తర్వాత చెప్పినారు. అప్పుడైతే నేను చాలా బాధపడినా, ఎందుకంటే నాకు చెప్పకుండా వాళ్ళకి తెలిసింది కాబట్టి. అప్పటికి వీళ్ళకి తెలిసింది కానీ నాకు చెప్పలేదు. స్కానింగ్ లోపలికి పోయి బయటకు వచ్చిన తర్వాత ఎంతమంది ఉన్నారు అని అడిగినారు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఎంతమంది ఎందుకుంటారని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. చాలా మంది అయితే కామెంట్లు పెడుతున్నారు మళ్ళీ మీకు ట్విన్సా అని. దాని గురించి అయితే ఒక మాట చెప్పేద్దామని అయితే వీడియో ఆన్ చేసినాను.
నాకైతే లుంగి కట్టుకోవడం రాదండి, బట్టలు అన్నీ ఉతికేసింది. ఇదేందో నాకు అలవాట్లేదు,
ఏం కాదులే.
అలవాటు లేని ప్రాణానికి అంత ఆగమాగం అన్నట్టుగా ఇట్లుంటది అనమాట. ఈ రోజు అయితే మైక్ షేర్ చేసుకుంటున్నామండి, ఎందుకంటే కొంచెం ఇంకొక మైక్ ఇబ్బంది వచ్చేసింది కాబట్టి ఇక్కడ మొత్తం రీసౌండ్ వస్తుందండి, అందుకోసమే అనమాట. మరి ఇంతవరకు లత ఏం చెప్తుందో అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేద్దాం.
నేనేం చెప్పలే స్వామి, ఇంకా రివీల్ చేద్దామా లేదా అని ఇంకా మాకేం క్లారిటీ తెలియదు కాబట్టి ఒకసారి స్కానింగ్ పోయిండేది, మళ్ళీ శుక్రవారం రమ్మన్నారు. రేపో ఎల్లుండో పోవాలి. రేపేనా?
ఎల్లుండి.
ఎల్లుండా?
ఎల్లుండి. ఈరోజు బుధవారం అంటే రేపు గురువారం, ఎల్లుండి శుక్రవారం. అయితే ఏం చెప్పినారు?
మళ్ళీ అప్పుడైతే రమ్మన్నారు. స్కానింగ్ చేసిన వారానికే, అప్పుడు కూడా వారానికే రమ్మన్నారు, ఇప్పుడు కూడా వారానికే రమ్మన్నాడు. రమ్మన్నారు కాబట్టి మేమైతే అనుకుంటున్నాం ఫస్ట్ సారి ఎట్లా జరిగిందో ఇప్పుడు కూడా అట్లే జరుగుతుంది అని అయితే అనుకుంటున్నాం.
అది మన చేతిలో ఏముండదండి, ట్విన్సా కాదా అనేది మాత్రం మనకు తెలియదు. తెలిస్తే మాత్రము ఏమో.
కానీ చాలా మంది అయితే మీకు ట్విన్సే పుడతారు, మళ్ళీ ట్విన్సే పుడతారు అని చాలా మంది అయితే బ్లెస్సింగ్ అయితే ఇచ్చినారు. ప్రతి ఒక్కరు అట్లే అంటారు, చూసిన వాళ్ళందరూ అట్లే అంటారు.
ఏమండి? ఏమో అండి, అది మన చేతిలో అయితే ఏం లేదనమాట. మొన్న స్కానింగ్ అయితే వెళ్ళేసి వచ్చినాం. వెళ్ళేసి వచ్చిన తర్వాత మేడం ఏం చెప్పినారంటే, మీరు మళ్ళీ శుక్రవారం అయితే మీరు మళ్ళీ స్కానింగ్ అయితే వెళ్ళి రావాలి అని చెప్పినారు. ఫస్ట్ టైం ఏమో మాకు సరిగ్గా తెలియదండి. దాని తర్వాత కొంచెం అది హ్యాపీయే. కాకపోతే అది అయితే మేము రివీల్ చేయలేదు. రివీల్ చేసినామా?
అప్పుడు కూడా వాళ్ళు పుట్టిన తర్వాతే చాలా మందికి అయితే తెలిసింది.
అంటే ఒక 20-30
ఇప్పుడు కూడా చెప్పొద్దనే అనుకుంటున్నాము, ఎందుకంటే ముందు మాకు తెలియదు కాబట్టి. ఒకవేళ తెలిసిందనుకో ఈసారి నిజంగానే చెప్పేస్తాము, ఎందుకంటే ముందులాగా కాకుండా ఈసారి తొందరగానే చెప్పేస్తామని నేనైతే హామీ ఇస్తాను.
అప్పుడు 20-30 మందికే తెలుసండి, ఇద్దరు అంటే ఇద్దరు ఉన్నారు ట్విన్స్ అని. కాకపోతే పాపనా బాబు మాత్రం ఎవరికి క్లారిటీ లేదండి మాకు వరకు.
ఆఖరికి ఫస్ట్ ట్విన్స్ ఉన్నప్పుడు మా పుట్టింటోళ్ళకి కూడా తెలియదు, అంత సీక్రెట్ గా దాచిపెట్టినాం, ఎందుకంటే అందరికి సర్ప్రైజ్ ఉండాలని.
అది లాస్ట్ కి ఏమైందంటే మాకు చెప్పలేదు, మాకు చెప్పలేదు.
ఇంకోటి ఏంటంటే సీమంతానికి వచ్చినప్పుడు అయితే చాలా మంది నువ్వు నెలలు మర్చిపోయింటావు, చూసుకో చూసుకో, కడుపు చాలా బరువు ఉంది, ముందుకు ఎక్కువ ఉంది అని చాలా మంది అయితే అడిగినారు. ట్విన్స్ అని మాకు తెలుసు కాబట్టి కడుపు అంతే ఉంటది.
అందరూ క్వశ్చన్ చేస్తున్నారు. కాకపోతే అందరూ ట్విన్స్ అని ఏం చెప్పలేదు. ఏమంటున్నారంటే ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. ఈ పాప చూస్తేనేమో అంత ఏమంటారంటే పెద్ద అమ్మాయి కాదు కాబట్టి నెలలు మర్చిపోయిందేమో. అందరూ ఫోన్ చేసి కూడా అడిగినారు చాలా మంది, మీరు నెలలు ఏమైనా మర్చిపోయినారంటే మాకు తెలుసు అసలు జరిగే విషయం ఏంటో.
ఇంకోటి ఏంటంటే
అందుకోసమే అదైతే డెలివరీ వరకు ఎవరికి చెప్పలేదు. అది చాలా సస్పెన్స్ లా పెట్టి థ్రిల్లింగ్ లా ఉంటది అనుకుంటే చాలా మంది అయితే ఏమంటారంటే వాళ్ళు బాధపడ్డారు, చాలా వరకు అయితే దూరమైనారు అనమాట ఆ విషయం చెప్పనందుకు, అంతే కదా. అయితే ఈసారి ఏమనుకుంటున్నామంటే మేము ఏదైనా కూడా చెప్పేస్తాం. కాకపోతే ఈ శుక్రవారం రమ్మన్నారు కాబట్టి మాకు కొంచెం భయం భయంగా ఉంది.
శుక్రవారం స్కానింగ్ వచ్చిన తర్వాత స్కానింగ్ రిపోర్ట్లతో సహా అంతా చూపిస్తాను నేను.
కాకపోతే మాకైతే కొంచెం భయం భయంగానే ఉందండి. అంటే అప్పుడు ఒకటేసారి స్కానింగ్ అబ్బా, 2 టైమ్స్ స్కానింగ్ ఏం లేదు.
అప్పుడు ఒకసారి తీసినారు, మళ్ళీ 3 మంత్స్ కు రమ్మన్నారు. అప్పుడు తీసిన తర్వాత 3 మంత్స్ తర్వాత మాకు చెప్పినారు. వీళ్ళకి ముందే తెలుసు ఆ విషయం, నాకు కూడా తెలుసు ట్విన్స్ అని. వీళ్ళకి తెలిసినా కూడా నాకు వారము మరి హాస్పిటల్కి వచ్చిన తర్వాత చెప్పినారు. అప్పుడైతే నేను చాలా బాధపడినా, ఎందుకంటే నాకు చెప్పకుండా వాళ్ళకి తెలిసింది కాబట్టి.
మాకే వేరే వాళ్ళు చెప్పినారు, మనకు డాక్టర్ చెప్పాలి, మాకు డాక్టర్ చెప్పలేదండి. అసలు విషయం ఏంటంటే ఒకసారి ప్రాబ్లం అయింది కాబట్టి 1 మంత్ ఆగండి, 1 మంత్ ఆగిన తర్వాత రివీల్ చేద్దామని డాక్టర్ మా కోడలికి చెప్పినారనమాట. ఎందుకంటే ఫస్ట్ సారి ప్రాబ్లం అయింది కదా, వాళ్ళు ఇప్పుడు పూర్తిగా ఎగ్జైట్మెంట్ లో ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్పొద్దు, ఒక 1 మంత్ ఆగు అని చెప్పినారు మా కోడలికి. మా కోడలు ఏంటంటే కొంచెము లేడీస్ ఎవరితోటైనా ఒక్కరితోటైనా షేర్ చేసుకుంటారు
షేర్ చేసుకుంటారు కాబట్టి. అయినా ఆడవాళ్ళ నోట్లో ఏ మాట ఆగదు కనుక అది ఆ నోట ఈ నోట పాకి మాకు తెలిసింది, వీళ్ళకి తెలిసిన తర్వాత నాకు తెలిసింది.
అయితే మా అంటే అంటే నీకు తెలియలేదు ముందు, నాకు తెలిసిందండి. నాకు అన్నకి ఎట్లా తెలిసిందంటే మేము అక్కోళ్ళ ఇంటికి
వీళ్ళకి తెలిసిన తర్వాత హాస్పిటల్లో 3 నెలలు అప్పుడు అప్పటికి వీళ్ళకి తెలిసింది, కానీ నాకు చెప్పలేదు. స్కానింగ్ లోపలికి పోయి బయటకు వచ్చిన తర్వాత ఎంతమంది ఉన్నారు అని అడిగినారు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఎంతమంది ఎందుకుంటారని. అప్పుడు మళ్ళీ చాలా బాధపడినా. మళ్ళీ స్కానింగ్ రిపోర్ట్లు వచ్చిన తర్వాత మళ్ళీ మేడం పిలిచిన తర్వాత ఏంది అంటున్నావు తన?
అది నాకు అప్పటిది గుర్తొస్తుంది ఇప్పుడు. అయితే నేను అప్పుడు ఏం చేసినా అంటే మా కోడలు మా అక్కకి చెప్పింది అనమాట. మా అక్క ఏం చెప్పిందంటే ఇద్దరు ఉన్నారా అని చెప్పింది. మేమే అప్పుడు షాక్ అయినాం, ఎందుకంటే ఒక 1 మంత్ ఆగాలని డాక్టర్ చెప్పినారట. ఎందుకంటే మా కోడలు అక్కడ నర్సు కాబట్టి 1 మంత్ వరకు మాత్రం కొంచెం అట్లా పెట్టినారు. 1 మంత్ తర్వాత మనం రివీల్ చేద్దాం అన్నట్టు. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబరే కదా ఆ హాస్పిటల్లో వర్క్ చేస్తుంది కాబట్టి, నర్సు కదా అక్కడ, అందుకోసం అనమాట. మేము కూడా సరే అని లతకు చెప్పొద్దు, నెక్స్ట్ స్కానింగ్కి వెళ్తాం కదా అప్పుడు చెప్దామని అన్నాను. కాకపోతే ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ కాగానే హాస్పిటల్కి లోపలికి వెళ్ళి రాగానే నేను అడిగిన క్వశ్చన్ అదే అండి, ఎంతమంది ఉన్నారని అడిగింది నేను అదే అనమాట. ఎందుకంటే నోట్లోంచి ఆ దేవుడు అట్లా రప్పించినాడు అనమాట. అది దేవుడి దయ వల్లనైతే ఇద్దరినైతే ఇచ్చినారు, బంగారమ్మను బంగారయ్య అయితే మాకు చాలా హ్యాపీ అండి. కాకపోతే ఏంటంటే ఈసారి ఏం చెప్పినారంటే, ఫస్ట్ సారి ఏం చేసినారంటే మేడం లోపల చెక్ చేస్తారు, మనం బయట స్కానింగ్ చేసుకొని రావాలన్నమాట. ఈసారి ఏం చేసినారంటే మేడము నార్మల్గానే చెక్ చేస్తారు, కాకపోతే స్కానింగ్ మొత్తం అంటే బేబీని చూసేది లోపల అట్లా చూస్తారనమాట. ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు మనం స్కానింగ్ చేసుకొని వచ్చిన తర్వాత కొంచెం డౌట్ ఉంది కాబట్టి, అంటే డౌట్ అంటే ప్రాబ్లం అది ఇది అని కాదు, ఏమో మనకేం క్లారిటీ అయితే ఏమి ఇవ్వలేదండి. వాళ్ళు
రెండోసారి కూడా స్కానింగ్ తీసుకోమన్నారని మాకైతే కొంచెం టెన్షన్ గా ఉంది, ఏమైందో ఏమో అని. కానీ కొంచెం బాధ ఉంది, కొంచెం సంతోషం ఉంది. ఏమైందో రేపు స్కానింగ్ తీసిన తర్వాతనే తెలుస్తుంది.
ఉత్కంఠంగానే అయితే ఉందండి. కొందరైతే కామెంట్లు అయితే చేస్తున్నారు, మళ్ళీ మీకు ట్విన్సా అంటున్నారు. మేము ఏదైనా కూడా రివీల్ చేస్తాం.
ఏమో మీ నోటి వాక్ వల్ల ట్విన్సే పడితే నేనైతే మన సబ్స్క్రైబర్లు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికైతే ఒకరోజు అందరినీ పిలిచి భోజనాలు పెడతా. ఇది మటుకు నిజం.
అది జరిగితే ఖచ్చితంగా అట్లయితే చేస్తామండి. ఈసారి అయితే ఫస్ట్ రివీల్ చేస్తాం, ఎందుకంటే ఫస్ట్ 3 మంత్స్
చాలా మంది అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ బాధపడినారు, ఎందుకంటే మీరు ఏదానికి మమ్మల్ని పిలిచారు కదా అని. ఈసారి ట్విన్స్ పుడితే వెనుక శ్రీమంతానికే పెడతాను నేను అన్ని
అదైతే అనుకుంటున్నామండి. ఇంకొకటి ఏంటంటే కొంచెము ఇది రెండోసారి స్కానింగ్ అంటున్నారు కాబట్టి కొంచెం భయంగానే ఉందన్నమాట. కాకపోతే ఏం కాదని దేవుడి మీద భారం అయితే వేస్తాం.
ఇంకోటి ఏంటంటే రెండోసారి స్కానింగ్ అనేసరికి పాపం తినే చేసుకుంటున్నాడు పనులన్నీ, నన్ను అయితే ఒక్కడుగు చేయని లేదు.
కొంచెం భయంగా ఉంది నాకు, ఎందుకని రెండోసారి స్కానింగ్ అని అనరు, అది 1 వీక్లోనే. మామూలుగా అయితే 5th month పడ్డ తర్వాత 15 డేస్కి ఒకసారి రమ్మంటారు. అంతవరకు దాకానేమో 1 మంత్కి ఒకసారి వెళ్ళాలి కదా మనం. 1 మంత్ ఒకసారి
నెలకు ఒకసారి వెళ్ళి స్కానింగ్ అయితే తీసుకొని టాబ్లెట్స్ బేబీ లోపల ఎట్లు
అంటే ప్రతి నెల స్కానింగ్ ఉందా? లేదు కదా, ప్రతి
లేదు, వరకు చెక్ చేస్తారు అంతే, ఎట్లుంది లోపల బేబీ
అట్లా చెక్ చేసి మందులు ఇచ్చి మళ్ళీ 1 మంత్కి రండి అని చెప్తారు. 5th month పడ్డప్పటి నుంచి 15 డేస్కి ఒకసారి అట్లా అన్నమాట. మాకైతే అట్లా పిలిచినారు. మరి అందరి విషయం ఎట్లుందో మాకు తెలియదు, ఎందుకంటే మాకు తెలిసింది మేము చెప్తున్నాం కాబట్టి.
ఫస్ట్ ట్విన్స్ కాబట్టి వాళ్ళు కడుపులో ఎట్లుండేది ఏమి అని మనకు ఈ వాళ్ళు ట్విన్స్ ఉన్నప్పుడు ఇబ్బందులు ఎక్కువ వస్తాయంట. అందుకే మమ్మల్ని అయితే 15 డేస్కి ఒకసారి రమ్మన్నారు స్కానింగ్.
అయితే మేము ఈసారి ఏంటంటే స్కానింగ్ దగ్గరికి మళ్ళా 1 వీక్లో రమ్మన్నారు. మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అందులో రిపోర్ట్లు చూస్తే మనకేం అర్థం కాదు, తలా తోక ఏం తెలియదు. మేడం ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అంటే అవునా అనుకుంటాం అంతే, మనకైతే తెలియదు. మనము అంత ఏమంటారంటే మనకు అంత తెలియదు దాని గురించి, కాబట్టి మాకైతే కొంచెం టెన్షన్గానే ఉంది.
కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ప్రెగ్నెన్సీ నిలవన్నప్పటి నుంచి కొంచెం వెరైటీగానే ఉంది నాకు. ఫస్ట్ ఉన్నట్లయితే లేదు, ఇప్పుడైతే బాగా హుషారుగా తిరుగుతాను, అన్ని చేసుకుంటున్నాను నా పనుల వరకు అయితే. పిల్లలకు కూడా చిన్న చిన్నగా స్నానాలు చేపిస్తున్నా. కానీ ఇంకా పెరిగే కొద్దీ వాళ్ళకు వీళ్ళే ఈ రోజు అయితే తనే చేపిస్తున్నాడు పాపం.
చేసుకోవడంలో అందులో తప్పేముందండి? మన ఇంట్లో పనులు మనం చేసుకోవడంలో తప్పేముంది? నేనేమంటున్నా అంటే ఇది ఈ వీడియో చేయడానికి ఎందుకంటే నేను మళ్ళీ కామెంట్ కూడా పిన్ చేస్తానండి. అడిగినారు మళ్ళీ ట్విన్సా అన్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. మాకు ఇంకా క్లారిటీ లేదు కాబట్టి క్లారిటీ వచ్చిన తర్వాత అయితే మీకైతే నేను వీడియో అయితే చేసి పెడతానండి. ఇంకొకసారి స్కానింగ్ రమ్మన్నారు 1 వీక్లో, దానికోసం కొంచెం టెన్షన్గా ఉంది అదన్నమాట. <laughs> ఇక కొందరు అడుగుతున్నారు 5th month వరకు కూడా అంటే కనబడరు, ప్రెగ్నెంటా లేదా అని కనబడరు, ఫ్యామిలీ మెంబర్స్ వరకు మాత్రమే తెలుస్తుంది. కడుపేది కడుపేది అని కూడా కొందరు కామెంట్ చేస్తున్నారు. కడుపేదంటే అది ఏమన్నా భుజాన్ని వేసుకొని తిరిగేదా అట్లా కూడా కామెంట్ పెడుతున్నారండి. అంటే దాని గురించి ఏం బ్యాడ్ కాదు, అట్లా పెట్టినారు కామెంట్.
ఫస్ట్ సార్ అంటే ట్విన్స్ కాబట్టి అది నాలుగో నెలలోనే తెలిసిపోయింది మాకు కదా.
అంటే
కడుపు కొంచెం అప్పటికే చాలా కొంచెం ముందుకు వచ్చింది అది కాబట్టి
తెలిసిపోయిందని తను ఏ విధంగా అంటుందంటే బయటికి ఎక్కువ కనిపిస్తుంది అనమాట.
బయటకు ఎక్కువ కనిపించడం.
ఇప్పుడు ఎందుకంటే 5th మంత్లో ఇంక ఎట్లుందంటే 7th month లాగా ఉందన్నమాట. అట్లా కొందరైతే కడుపు ఏది అని అంటున్నారు. మేము ఏం చేయాలి, కడుపు ఏదంటే భుజాన్ని ఏం వేసుకుని తిరగలేం కదా. మాకే సరిగ్గా డాక్టర్ చెప్పలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ 1 వీక్లో అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా 2 డేస్ అంతే. ఈరోజు బుధవారం, రేపు గురు, ఎల్లుండి శుక్రవారం అనమాట. ఆ శుక్రవారం వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే చేసి పెడతామండి. కొంచెం టెన్షన్గానే ఉంది. మళ్ళీ ట్విన్స్ అంటే మాత్రం మాకు చాలా హ్యాపీ అండి. ఏమో తెలియదండి, మన చేతిలో ఏం లేదు, దేవుడు ఎట్లా ఇస్తున్నాడో అట్లా మాకైతే తెలియదు. డబల్ అయినా సింగిల్ అయినా ఎవరైనా మాకు ఒకటే అండి. మళ్ళీ ట్విన్స్ అన్నారు కాబట్టి మాకైతే కన్ఫర్మేషన్ లేదండి. ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా అయితే మేము వీడియో అయితే చేసి పెడతాం, అంతే కదబ్బా?
అంతే.
ఇది మా బ్లాగ్ అండి. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి.
మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మరుంటాం. Bye.
Bye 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 bye.